Appeal to devotee. T T D is running Ashwini Hospital near Padmavati Nagar area. This hospital is offering emergency medical services, including cardiac services. Another dispensary is being operated at A T C. Ambulance facility is also available. Apart from these, T T D is maintaining first aid dispensary at Srivari Temple, Vaikuntham Queue Complex.
పెడతారు అంతెందుకు, అన్ని ఛానల్లో నువ్వే ఉంటావు. వాళ్ళ వాళ్ళు రావాలంటే ఉన్నా అంతకంటే లడ్లు అర్జెంటా నీకా? అటంతా ఈరు రారా మై స్వామి.
आने वाले भक्तों के लिए मुफ्त में भोजन करने की सुविधा उपलब्ध करा रही है। मातृश्री तरिगोंडा वेंकमांबा अन्नदान भवन में in traditional dress code without pay. आहार मिलता है। ग्यारह बजे से शाम के चार बजे तक।
ఈ నూతన సంవత్సరం మనందరికీ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సకల సౌభాగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా కోరుకున్నాను. మనందరికీ, నా ఒక్కడికి కాదు, నా ఒక్క కుటుంబానికి కాదు, యావత్ యావత్ భారతదేశానికి, ప్రపంచానికి, మానవాళి ముఖ్యంగా ఆరోగ్యంగా అందరూ ఉండాలి. అది నా కోరిక. ఆ ధన్వంతరి చల్లగా విష్ణుమూర్తి రూపంలో ఉన్న నారాయణుడు గోవిందుడు, అలాగే ధన్వంతరి రూపంలో ఉన్న నారాయణుడు మనందరికీ చక్కని మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఈ ఉగాది నుండి అందరికీ సర్వ దోషాలు పోవాలి. ఇది ఇక్కడ ఈ ప్రాంగణం నుండి చెబుతున్నాను, స్వామి చెప్పినట్టు అందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి. గోవిందా గోవిందా గోవింద. ఇప్పుడు నేను ఆల్రెడీ మొన్న వాసవి కన్యకా పరమేశ్వరి మీద వాసవి సాక్షాత్కారం అనే ఒక ఆల్బమ్ చేశాను. అంటే చాలా అద్భుతంగా కుదిరింది. అన్ని చాలా ఆల్మోస్ట్ వీడియోస్ ఇప్పుడు యూట్యూబ్స్లో ఉందన్నమాట. అవన్నీ మీరు చూసి మమ్మల్ని ఆశీర్వదించాలి. ఎందుకంటే ప్రపంచ స్థాయికి అందాలి. ఎందుకంటే అమ్మవారి పాట అంత గొప్పగా కుదిరింది. అలా అన్నమయ్య కీర్తనలు కూడా చాలా చేశాను స్వామి మీద. ఇప్పుడు నేను చేసే పెద్ద మహాయజ్ఞ కార్యక్రమం ఏంటంటే నాలుగు వేదాలని సంగీత రూపంలో వాటిని ఎలా ప్రజెంట్ చేయాలని నా కోరిక. అది ఆ ప్రాజెక్టు చే చేయడం కోసమే స్వామి దీవెనలు తీసుకోవడానికి వచ్చాను. తప్పకుండా ఇది గ్రాండ్ సక్సెస్ అవ్వాలని, ఘన విజయం సాధించాలని. ఇది ఎవరు ఇంతవరకు ఎవరు టచ్ చేయలేని విషయం.
అంటే మ్యూజికల్గా దీని సంగీత పరంగా ఎలాగ చెయ్యాలి, ఇంతవరకు నేను ఏం అనుకోలేదు, బట్ చెయ్యాలి, అది వస్తుంది, ఆ వేవ్స్ అంతా ఆయన ఇస్తారు. సో మీ అందరి ఆశీస్సులతోటి ఈ నాలుగు వేదాలని ఒక ప్రపంచ స్థాయికి అంటే సంగీత పరంగా వాటిని ట్రాన్స్లేట్ చేసి వాటితోటి మ్యూజిక్ పరంగా ఒక కొత్త రకమైన సంగీతాన్ని ఇవ్వాలని నా కోరిక. ఇది నా లాస్ట్, నా ఇది ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలియదు ఈ యజ్ఞం. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతోటి, ఆ గోవిందుడి ఆశీస్సులతోటి, నారాయణ ఆశీస్సులతోటి చక్కగా జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. గోవింద గోవింద గోవింద.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.